తెలంగాణ పోలీసులు మంచివాళ్లే, సమర్థులు కూడా. కానీ అది చేతల్లో కనిపించాలి కదా. ఇక్కడే ప్రజలకు పలు అనుమానాలు కలుగుతున్నాయి. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్కు చాలా కాలంగా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. సమర్థులైన తెలంగాణ పోలీసులు వారి సామర్థ్యాన్ని ఎందుకు ప్రదర్శించడం లేదు అనేదే రాజాసింగ్ అనుమానం. తాజాగా వచ్చిన బెదిరింపు కాల్స్కు సంబంధించిన కాల్ డేటాను ఆయన పోలీసులకు సమర్పించారట. అయితే అసలు ప్రశ్న ఏమిటంటే, రాజాసింగ్కి ఇన్నిసార్లు బెదిరింపు కాల్స్ వచ్చినా ఆ కాల్స్ చేసిన వ్యక్తులు ఎవరు అనేది ఇంతవరకు పోలీసులు బయట పెట్టలేదు. మరి పోలీసులైతే కావాలనే లైట్ తీసుకుంటున్నారా, లేక ఎవరైనా చెప్తే లైట్ తీసుకుంటున్నారా, మరి లేక కొంతమంది రాజకీయ నాయకుల్లాగే రాడికల్ ఇస్లామిస్టులను చూసి చూడనట్లు వదిలేస్తున్నారా? ఆయన ఇంత బహిరంగంగా బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెబుతూ ఉంటే కూడా ఈ వ్యవస్థలన్నీ చూసి చూడనట్లు ఎందుకు వ్యవహరిస్తున్నాయి? అనుకోని ప్రమాదం ఏదైనా జరిగేదాకా నిద్ర నటించి ఆ తర్వాత ఇలా జరుగుతుందని ఎవరనుకున్నారు అంటూ సానుభూతి వచనాలు కురిపిస్తారా? అసలు మన భద్రతా వ్యవస్థలు మేలుకొనే ఉన్నాయా?
అర్ధరాత్రి అపరాత్రి ఎడతెగని బెదిరింపులు. ఎమ్మెల్యే రాజాసింగ్కు దుండగుల వరుస కాల్స్. పోలీసులు ఉన్నారా? ప్రభుత్వం పనిచేస్తోందా? సామాన్యుడి భద్రతకే ఎంతో విలువనిచ్చే తెలంగాణ పోలీసు వ్యవస్థ ఒక ఎమ్మెల్యే విషయంలో నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తోందా? ఎందుకంటే ఎంత రాత్రైనా ఏ అన్నోన్ వెహికల్లోనూ ప్రయాణించే సామాన్యుడైనా ఏదైనా అనుకోని ప్రమాదంలో చిక్కుకుంటే జస్ట్ డయల్ 100కు కాల్ చేయాలని, ఆ కాల్ ద్వారా దుండగులు ఎక్కడున్నా పట్టుకుని తీరుతామని తెలంగాణ పోలీసు వ్యవస్థ ఒక అద్భుతమైన భద్రతను ఇచ్చింది. ముఖ్యంగా మహిళల కోసం ఉద్దేశించిన ఈ హెల్ప్ లైన్ నంబర్ని మహిళలు మాత్రమే కాక ప్రజలంతా ఉపయోగించుకుంటున్నారు. ఆపదల్లో ఉన్నవారే కాదు, డయల్ 100 అనేది కీలకమైన సమాచారాన్ని అందజేసే అరుదైన సాధనంగా కూడా మారిందంటే అతిశయోక్తి కాదేమో. ఎంతో ముందు చూపుతో ఇలాంటి అద్భుతమైన సౌకర్యాన్ని ఏర్పాటు చేసి సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్న తెలంగాణ పోలీసులు ఒక ఎమ్మెల్యే విషయంలో ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ప్రశ్నలు జనం నుంచి వినిపిస్తున్నాయి. హైదరాబాద్లో గోషామహల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్కు బెదిరింపు కాల్స్ తరచుగా వస్తున్నాయి. ఈ కాల్సులో దుండగులు తీవ్ర అభ్యంతరకరమైన శబ్దాలు ప్రయోగిస్తున్నారు. చంపేస్తామని, ముక్కలు ముక్కలుగా నరికేస్తామని బెదిరిస్తున్నారు. ఇవేవి ఎవరో చెప్పిన అంశాలు కావు, స్వయంగా ఆయనే ఎప్పటికప్పుడు ప్రజల ముందు ఉంచుతున్నారు. ఈ ఘటనలో ఓ రాజకీయ నాయకుడి భద్రతకు సంబంధించిన తీవ్రమైన సమస్యను లేవనెత్తుతున్నాయి. రాజాసింగ్ చాలాసార్లు తనకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని సోషల్ మీడియా వేదికగా అనేక సందర్భాల్లో చెప్పి ఉన్నారు. అయితే హిందుత్వ ఎజెండాతో పనిచేసే నాయకులకు వచ్చే బెదిరింపు కాల్సుకు విలువ లేనట్లు ప్రభుత్వం వ్యవహరిస్తోందా అన్న అనుమానాలు కలుగుతున్నాయంటున్నారు బీజేపీ కార్యకర్తలు, హిందూ సంస్థల నాయకులు. ఈ హిపోక్రసీ వెనుక ఉన్న కారణాలు ఏమిటి అనేది ఇప్పటికైతే ఎవరికీ అర్థం కావడం లేదు.
రాజాసింగ్ బీజేపీ నాయకుడిగా హిందూ సమాజం తరఫున బలమైన వాదనలు వినిపిస్తూ సంచలనాత్మకమైన నాయకుడిగా పలుమార్లు వివాదాస్పదమైన వ్యక్తిగా గుర్తింపు పొందారు. అక్బరుద్దీన్ లాంటి లోకల్ లీడర్ 15 నిమిషాల సవాలుకు ధీటుగా స్పందించిన వ్యక్తి రాజాసింగ్ మాత్రమేనంటే అతిశయోక్తి కాదేమో. బక్రీద్ లాంటి ముస్లిం పండుగలు జరుపుకునే సందర్భంలో కూడా తనదైన డేరింగ్ అండ్ డాషింగ్ కామెంట్లు చేసి ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు రాజాసింగ్. ఈ క్రమంలోనే బక్రీద్ ఏర్పాట్ల కోసం హైదరాబాద్ ఓల్డ్ సిటీలో అక్రమంగా ఆవులు, ఎద్దుల అమ్మకాలు జరిపే ప్రాంతాల్ని ఒంటరిగా పర్యటించి సంచలనం రేపారు. ఆ వీడియోలను కూడా సోషల్ మీడియాలో పెట్టారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ హయాంలో ఇల్లీగల్గా గోవుల తరలింపు అంశాన్ని ఏ పార్టీ నాయకుడు కూడా చేయని తరహాలో వీడియో షూట్ చేశారు. అలాగే హైదరాబాద్లో జరిగే ఈ ఇల్లీగల్ దందాను అడ్డుకునే నాయకుడు ఎవరూ లేరా అంటూ సవాల్ చేశారు. పోలీసుల్ని, ప్రభుత్వాన్ని మాత్రమే కాక గోహత్యను అడ్డుకోవాలని స్వయంగా జారీ చేసిన సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా ఇక్కడ అమలుకు నోచుకోవా అంటూ పోలీసుల అశక్తతను హైలైట్ చేశారు రాజాసింగ్.
अभी जैसे मैंने कहा है कि 7 जून के दिन हजारों की लाखों की संख्या में हैदराबाद पार्लियामेंट क्षेत्र में, जहां का सांसद असदुद्दीन ओवैसी है और उसी का भाई अकबरुद्दीन ओवैसी विधायक है, इसके 7 विधायक है और 40 से अधिक कारपोरेटर हैं। इन्हीं के विधानसभाओं में, इन्हीं के डिवीजन में किस प्रकार से जो खेती में काम आने वाले बहुत ही सुंदर अच्छे हेल्दी नंदी भगवान, जिसको हम भगवान कहते हैं और ये लोग बैल कहते हैं, किस तरह से बकरीद के दिन काटने के लिए खुलेआम रोड पर बेचा जा रहा है, उसका मैं लाइव आपको वीडियो बताऊंगा। मैं खुद जा रहा हूं उस क्षेत्र में और मैं आपको पूरा अपडेट करूंगा कि कहां कहां पर किस किस क्षेत्र में कितने नंदी कटने के लिए बंधे हुए और किस प्रकार से सुप्रीम कोर्ट का जो कानून है उस कानून की धज्जियां उड़ाई जा रही है, हाई कोर्ट का जो कानून है, जो आर्डर है, उसकी धज्जियां उड़ाई जा रही है। मैं आपको वीडियो के माध्यम से बताऊंगा। और तेलंगाना पुलिस और तेलंगाना का मुख्यमंत्री इस चीज पर मौन क्यों है, आज तेलंगाना की जनता इनसे सवाल करने की आवश्यकता है।
ఓల్డ్ సిటీలో ఎంఐఎం బ్రదర్స్ ఇలాకాలో రాజ్యాంగం ఏ విధంగా ఉల్లంఘనలకు గురవుతుందో చూడాలని రాజాసింగ్ సోషల్ మీడియాలో ప్రజల ముందు ఉంచడం, మరోవైపు ఆయనకు వస్తున్న బెదిరింపు కాల్స్పై తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆయన అనుయాయులు, బీజేపీ నాయకులు ఆరోపిస్తూ ఉండడం సంచలనం రేపుతోంది. రాజాసింగ్ ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ నాయకులపై జరుగుతున్న దాడుల్ని నిర్లక్ష్యం చేస్తోందని, బాధితులపైనే రివర్స్ కేసులు పెడుతోందని గతంలో విమర్శించారు. గత ప్రభుత్వ హయాంలోనూ ఇలాగే జరిగిందని చాలాసార్లు ఆరోపించారు. తాను హైదరాబాద్లోని పలుచోట్ల తిరిగానని, గోవుల్ని చట్టవిరుద్ధంగా తెగనమ్మేందుకు రోడ్ల మీద ఎలా కట్టేశారో చూడాలంటూ రాజాసింగ్ ట్వీట్ చేయడం సంచలనమే కాక అన్ని వర్గాల ప్రజలకు అసలు విషయాన్ని తెలియపరుస్తోంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ బెదిరింపు కాల్స్ను తీవ్రంగా పరిగణించకపోవడం వెనుక రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయా అనే అనుమానాలను రాజాసింగ్ వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రాజాసింగ్ ఈ బెదిరింపు కాల్స్ చేసిన వాళ్లను, మెసేజీలు పెడుతున్న వాళ్లను బహిరంగంగా సవాల్ చేశారు. తాము దేశం కోసం, ధర్మం కోసం ఇంటిని, భార్య పిల్లల్ని వదిలేసి బయట తిరుగుతున్నామని, ఈ పిట్ట బెదిరింపులకు భయపడే రకం కాదని హెచ్చరించారు రాజాసింగ్.
దమ్ముంటే ఎదురుగా ఫైట్ చేయండి రా, మేము రెడీ ఉన్నాం. ఇవాళ మా ఫ్యామిలీని ఈడ్చి ధర్మం గురించి సంపనికి రెడీ, సావానికి రెడీ, అట్లాంటి మా ఆలోచన ఉందిరా. మీరు ఫోన్ చేస్తే మేము భయపడి ఇంట్లో దాచుకోవడం అట్లాంటి మా దగ్గర లేదు. మా దగ్గర ఏముంది తెలుసా? ఒక స్పెంజ్ బాల్ ఉంటుంది, కింద ఎంత కొడితే అంత పైకి వెళ్తుంది. అట్లాంటి మేము, మాకు ఎంత మీరు థ్రెట్ చేస్తారు కదా, మేమంతా ముందుకు వెళ్తాం. భయపడే మాలో లేదురా, ఆ రథం మాలో భయపడే రథం మాలో లేదు. బిడ్డల్లారా, హ్యాండ్ టు హ్యాండ్ ఫైట్ చేయండి, ఫేస్ టు ఫేస్ ఫైట్ చేయండి. మా దమ్మేముంది మేము మీకు చెప్తాం. అసలు ఈ బెంద్రుపు ఈ థ్రెట్ కాల్ ఎవరు చేస్తున్నారు ఏంది అదైతే పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారనే నమ్మకం ఉన్నది. కానీ ముందు ఏమవుతుంది చూద్దాం. నేనైతే ఇవాళ కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను.
రాజాసింగ్కు రిపీటెడ్ కాల్స్ రావడంతో ఆయన అనుయాయుల్లో ఆందోళన పెరుగుతోంది. పోలీసులు ఈ కాల్స్ను గుర్తించడానికి టెలికాం డేటా, సైబర్ ఫోరెన్సిక్ విధానాల్ని ఉపయోగించొచ్చు. కానీ ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారా అనేది తెలియడం లేదు. అసలు పోలీసులు తలుచుకుంటే ఎవరు కాల్స్ చేసినా, ఎక్కడి నుంచి చేసినా కొన్ని గంటల్లో పట్టుకోవచ్చంటారు నిపుణులు. ఇటీవల హైదరాబాద్లో బాంబు పేలుళ్ల కుట్ర కేసును పోలీసులు ఛేదించడమే తాజా ఉదాహరణగా చెప్పుకోవాలి. సయ్యద్ మీర్, సిరాజ్ ఉర్ రెహమాన్ను అరెస్ట్ చేయడం, ఆ తర్వాత వారు పన్నిన కుట్రల తీవ్రత తెలియడంతో దేశమంతా నివ్వెరపోయింది. హైదరాబాద్ ప్రజానీకం ఒక్కసారిగా అప్రమత్తమైంది. పోలీసులు గనక నిర్లక్ష్యంగా ఉంటే మరో దిల్సుఖ్నగర్ తరహా దుర్ఘటన జరిగి ఉండేదని ఆందోళన చెందుతున్నారు. ఆ ఇద్దరు కూడా హైదరాబాద్లో ఉగ్రవాద కార్యకలాపాలకు ప్లాన్ చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ కేసు తెలంగాణలో భద్రతా సమస్యలు ఎంత తీవ్రంగా ఉన్నాయో సూచిస్తుంది. రాజాసింగ్కు వచ్చిన బెదిరింపు కాల్స్ కూడా ఇటువంటి ఉగ్రవాద కోణం ఉందా అనే అనుమానాలు లేకపోలేదు. సిరాజ్ ఉర్ రెహమాన్తో విశాఖపట్నానికి చెందిన ఓ రెవెన్యూ అధికారి జరిపిన సంభాషణలు విజయనగరంలోనూ ఐసిస్ కార్యకలాపాలు జరుగుతున్నాయనడానికి ఊతమిస్తున్నాయి. సిరాజ్ ఎమ్మెల్యే రాజాసింగ్ వీడియో ప్రసంగంపై ఓ తీవ్రమైన కామెంట్ చేశాడు. ఆ వ్యాఖ్యను సోషల్ మీడియాలో చురుగ్గా ఉండే అజ్ఞాత వ్యక్తి సిరాజ్ను అభినందించాడు. ఆ అజ్ఞాత వ్యక్తి విశాఖపట్నానికి చెందిన రెవెన్యూ అధికారిగా సిరాజ్ క్లారిటీ ఇచ్చాడు. దీంతో వారిద్దరికీ కమ్యూనికేషన్ పెరిగిపోయిందని పోలీసులు గుర్తించారు. తరచుగా మాట్లాడుకుంటూ తదుపరి కార్యక్రమాల కోసం ప్లాన్ చేస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. అందులో భాగంగానే హైదరాబాద్లో బాంబు పేలుళ్లకు స్కెచ్ వేస్తున్నట్టు సమాచారం. ఇందుకోసం ముంబైలో ఉగ్రదాడులకు సంబంధించి శిక్షణ కూడా తీసుకున్నారట సిరాజ్, సమీర్. ఓ సామాన్య రాడికల్ ఇస్లామిస్టులకు ఎంతో బాధ్యత ఉన్న ముస్లిం ఎంప్లాయీస్ కూడా మద్దతిస్తున్నారంటే జిహాద్ అనేది ఎంత ప్రమాదకరంగా చాపకింద నీరులా ప్రవహిస్తోందో గమనించాలంటున్నారు నిపుణులు. సిరాజ్ విచారణలో రెవెన్యూ అధికారి తనకు ఆర్థిక సహాయాన్ని అందించినట్లు కూడా ఒప్పుకోవడం విశేషం. ఆ ఎంప్లాయీ చేసిన సహాయం బాంబుల తయారీకి, ఇతర ఉగ్రవాద కార్యకలాపాలకు ఉపయోగించినట్లు అనుమానిస్తున్నారు. ఈ కోణంలో రెవెన్యూ అధికారి ఓ పెద్ద ఉగ్రవాద నెట్వర్క్లో భాగమై ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. మరోవైపు పోలీసులు సిరాజ్ ఇచ్చిన సమాచారం ఆధారంగా రెవెన్యూ అధికారిపై దర్యాప్తు చేస్తున్నారు. ఇలా ఎంతో సున్నితమైన హైదరాబాద్ లాంటి చోట్ల గుంపులో గోవిందయ్యలాగా ఉగ్రవాదుల స్లీపర్ సెల్స్ పక్కా ప్లాన్ వేసుకుని వచ్చి పలుచోట్ల ఏకకాలంలో దాడులు చేస్తే అప్పుడు ఏంటి పరిస్థితి అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. తాజా అనుభవాల ప్రకారం హైదరాబాద్ ఒక్కటే కాదు, విజయనగరం లాంటి ప్రాంతాల్లో కూడా స్లీపర్ సెల్స్ ఉన్నారనేందుకు రుజువుగా చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాజాసింగ్ విపరీతంగా థ్రెట్ కాల్స్ వస్తున్నా పోలీసులు గాని ప్రభుత్వం గాని నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నందుకు అన్ని వర్గాల్లోనూ అనుమానాలు కలిగిస్తోంది అంటున్నారు.